Hi అండి, welcome back to Sri Bhavani999. ఎలా ఉన్నారు అందరూ? చాలా చాలా రోజులు అవుతుందండి వీడియోస్ అనేది మన ఛానల్లో పోస్ట్ చేయకపోవడం. నాకు తెలిసి ఈ వీడియోకి కొంచెం డిలే రెస్పాన్స్ వచ్చినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుందని అనుకుంటున్నాను. మన ఛానల్లో చాలా వరకు నేను పోస్ట్ చేసే ప్రతి మంత్రాకి ఒక మంచి రెస్పాన్స్ అనేది నాకు మా సరౌండింగ్స్లో కానీ ఇక్కడ వీడియో కాకుండా బయట నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే వీడియోలో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చాయి. చాలా వరకు బీజ మంత్రాస్కి మనం పోస్ట్ చేసిన మంత్రాస్ అన్నీ ప్రయత్నించి అది సక్సెస్ అయ్యాకే నేను చెప్పినట్టుగా వీడియో వరకు తీసుకొని వస్తానండి. ఎందుకంటే వీడియోస్ అనేది మీరు నమ్మి చూస్తారు, మీరు టైటిల్ చూసి ఇది అవుతుంది అని చెప్పి మీరు చూస్తారు, దానికి మీరు నిరాశ పడకూడదు. అలా అని చెప్పే నేను ఆచితూచిగా మంత్రాలన్నీ తెలుసుకొని ఏదైతే కరెక్ట్గా మీకు చెప్పాలో అదే నేను చెప్పేలాగా మీ ముందుకు వీడియోస్ తీసుకొని వస్తున్నాను. అయితే ఈరోజు ఏంటంటే సంతానం కొరకు మహిళలు చదవాల్సిన సంతాన గోపాల మంత్రం అండి. ఇది చిన్ని కృష్ణయ్య పటము, లేదంటే మీ దగ్గర నార్మల్గా రాధాకృష్ణ పటము ఉంటుంది కదండి దేవుడిది, అలా ఆ పటం ముందైనా సరే రోజు మన దేవుడికి ప్రార్థించే ముందు, మొక్కే ముందు ఈ మంత్రాన్ని 3 సార్లు చదవాలి. ఈ మంత్ర అనేది బుధవారం, ఏదన్నా ఒక బుధవారం రోజు ప్రారంభించాలన్నమాట. ఇలా 3 నెలల పాటు ఆపకుండా చేయాలి. అంటే స్త్రీలు నెలలో కొంచెం విరామం టైంలో అప్పుడు దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. అలా ఆపకుండా కంటిన్యూస్గా చదువుకోవాలి మనకు కుదిరినప్పుడు. ఇలా చిన్ని కృష్ణయ్య పటం ముందు ఎక్కువ మట్టుకైతే చిన్ని కృష్ణయ్య పటం ముందే మనం ప్రయత్నించేలాగా చూడండి, దేవుడికి మొక్కేలాగా. ఆ చిన్ని కృష్ణయ్య ముందు అటుకులు పంచదార నైవేద్యం పెట్టి ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల 3 నెలల్లో ఖచ్చితంగా మీకు ఫలితం అనేది లభిస్తుందండి. అయితే మంత్రాన్ని స్క్రీన్ పైన డిస్ప్లే చేయడం జరిగింది. జాగ్రత్తగా స్క్రీన్ పైన నేను చెప్పే విధంగా చదవండి, ఖచ్చితంగా మీకు ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుందండి. అయితే మంత్ర వచ్చేసి దేవకీ సుతం గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయాం కృష్ణ త్వం మహాం శరణం గతః దేవదేవ జగన్నాథ గోత్ర వృద్ధి కరా ప్రభో దేహిమే తనయాం శీఘ్రం ఆయుష్మాంతాం.
ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching.